మతోన్మాదం అంతం, సిజేఏసి పంతం, మత సామరస్యత వర్ధిల్లాలి, మానవత్వం ప్రజ్వరిల్లాలి. జై భీమ్, జై భారత్, జై జై రాజ్యాంగం. మన ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం వారు ఎంతో ఉన్నతముగా కులగణన సర్వేని నిర్వహించటానికి ముందుకు వెళుతున్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కులగణన సర్వే అప్లికేషన్లో అనేక విధాలుగా ఒక వ్యక్తికి సంబంధించిన సమాచారానికి సంబంధించిన వివరాలు తాలూకా ఆప్షన్స్ ఉంటాయి. అంతేకాకుండా కులగణన సర్వే అప్లికేషన్లో క్రిందకు వచ్చిన తర్వాత పదమూడు కాలమ్స్ వరుసగా ఉంటాయి. అందులో ప్రాముఖ్యముగా క్యాస్ట్ కాలం అనగా ఎవరు ఏ కులం అనేది అక్కడ వ్రాయాలి. తదుపరి రిలీజన్ కాలం అనగా మతానికి సంబంధించిన కాలం, ఎవరు ఏ మతాన్ని అనుసరిస్తున్నారో ఆ మతాన్ని సంబంధిత సర్వే చేసేవారికి చెప్పినప్పుడు వారి యొక్క అభిష్టం మేరకు ఎవరి మతాన్ని వారు చెప్పినప్పుడు ఆ మతానికి సంబంధించిన కాలములో ఆ మతమే రాయాలి. ఇది ఆ అప్లికేషన్ యొక్క ఉద్దేశం, ఇది ప్రభుత్వం యొక్క ఉద్దేశం. కానీ మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అనేక చోట్ల కులగణనలో మతోన్మాదాన్ని చూపిస్తున్నారు కొంతమంది ప్రభుత్వ అధికారుల సహకారంతో గ్రామ స్థాయిలో ఉన్న వాలంటీర్లు. దీనిని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. దీనిని మరలా ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళి రీ సర్వే చేసే విధముగా కూడా మేము రిక్వెస్ట్ చేస్తాం. ఇదే కోవాకు సంబంధించి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రకాశం జిల్లా బేస్తవారిపేట మండలం గురిజేరు గుళ్ళ గ్రామంలో కులగణన జరుగుతుంది. అనేక మంది మేము క్రైస్తవులము, చర్చికి వెళ్ళేవారము అని చెబుతున్నా, లేదు లేదు మనం హిందూ క్రైస్తవులము అంటే హిందూ మాల హిందూ మాదిగులం కాబట్టి హిందూ అనే ఉంటుందని అమాయకంగా అజ్ఞానంగా మూర్ఖంగా తెలియక కొంతమంది ఇలా చేస్తున్నారు. ఈ విషయమై ఈ గలిజేరుగుల్ల గ్రామంలో ఉన్న ఓబయ్య అనే సహోదరులు వారు నాకు ఫోన్ చేసి మాట్లాడారు. తదుపరి నేను ఎంఆర్ఓ గారితో మాట్లాడాను. ఒకసారి వినండి ఈ ఆడియో. హలో,
హలో అయ్యగారు,
ప్రైజ్ లాడండి. ఎవరు,
ప్రైజ్ లార్డ్ అయ్యగారు. నేను పాస్టర్ నేను కాదు అయ్యగారు, నేను మామూలుగా చర్చికి వెళ్తుంటాము.
ఎక్కడండి, ఏ ఏ జిల్లా అండి మీది?
మాది ప్రకాశం జిల్లా బేస్తవారిపేట మండలం గలిజరుగుళ్ళ గ్రామం మాది.
గల్లి చెరువుల గ్రామం. మీ పేరండి?
నా పేరు ఓబయ్య, మా నాన్న పేరు వచ్చేసి జాను.
ఓకే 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 ఏ చర్చికి వెళ్తారు?
ఇక్కడ మామూలుగా ఓనుగానే సంఘం అంతా కలిసి ఇక్కడ ఇప్పుడు పడేసినాము, కొత్తగా కన్స్ట్రక్షన్ చేసుకుంటున్నాము ఇక్కడ మా ఊర్లో.
ఓకే ఓకే మీ సమస్య ఏంటండి బాబాయ్ గారు?
సమస్య ఏం లేదు, ఇప్పుడు మన వీడియో చూశాను, ఇదే ఇప్పుడు గ- గణనాంకాల లెక్కలు రాపిస్తున్నారు కదా క్యాస్ట్ గురించి,
అవును.
అది చూశాను. ఇక్కడ కూడా జరుగుతుంది సేమ్ అట్లనే.
ఎట్లా
ఈ హిందూ అని రాపిస్తున్నారంట వీళ్ళు.
హిందూ అని రాపిస్తున్నారా?
ఒక సచివాలయం లేడీ కానిస్టేబుల్ అతను, ఇంకొకటి వచ్చేసి పంచాయత్ సెక్రటరీను, వాలంటీర్ వచ్చేసి మన అబ్బాయి ఉండి ఈ అబ్బాయికి తెలియక మరి వాళ్ళు ఏం చెప్తున్నారేమో కొంతమందికి రాపిచ్చాను ముప్పై మంది దాకా.
ఉమ్, ఉమ్,
అంటే హిందూ అంటే మనం హిందూ ఎట్లా అవుతాము, పుట్టుకతో మనము పుర- తరతరాలుగా మనది క్యాస్ట్ ఎస్సీ అను, మనకు పద్దెనిమిది సంవత్సరాలు నిండిన తర్వాత మనం ఏ దేవుడిని అయితే విశ్వసిస్తామో ఆ దేవుడిని కొలిసే అదే చెప్పాలి.
ఉమ్, ఉమ్,
కానీ క్రిస్టియన్ అయితే నువ్వు క్రిస్టియన్ నమ్ముకుంటే దేవుడిని క్రీస్తునే నా అంగీకరించానని రాయాలి, కానీ హిందూ అని ఎట్లా రాపిస్తావు, మనం హిందువు కాదు కదా అని నేను ఇప్పుడు దాకా కొంచెం డిస్కషన్ చేశాను అబ్బాయి వాలంటీర్తో.
ఉమ్,
ఒకవేళ వాళ్ళకి నీకు ఎవరన్నా బలవంతంగా రాపిచ్చాము లేదంటే ఇట్లా చెప్పినారని చెప్పు, వాళ్ళ నెంబర్ ఫోన్ నెంబర్ చెప్పు, నేను ఇట్లా ఫోన్ చేసి మాట్లాడతానని కూడా చెప్పా. అంటే వస్తున్నాను నీ దగ్గరికి అని చెప్పాడు సార్.
ఓకే. ఉమ్.
అందుకు మీకు ఒకసారి మీ దృష్టికి తీసుకొద్దామని ఫోన్ చేశాను సార్.
చెప్పండి, ఆ వీడియో చూపించండి.
ఆల్రెడీ పెట్టా నేను నీ వీడియోస్ చాలా మంది షేర్ చేశాను నేను already.
Very good, very good.
చాలా మందికి చేశాను. కాకపోతే ఈ అబ్బాయికి నేనే ఫోన్ చేశా, ఇట్లా జ- ఇట్లా ఏం చేస్తున్నావు అంటే ఇట్లా అంటే నేను సడన్ గా చెప్తే చెప్పా ఇట్లా జరుగుతుంది, అది కరెక్ట్ కాదు, ప్రాసెస్ కాదు అది అని చెప్పిన. అంటే వాళ్ళు సెల్లులో చేస్తున్నారంట. మీరు చెప్
ఏది ఎక్కడ చేసినా అక్కడ కాలంలో కులం కాలం వేరు, మతం కాలం వేరు.
ఉమ్.
అక్కడ మన అభిష్టం మేరకే చేయాలి.
వీళ్ళందరూ ఏమంటున్నారంటే స్కూ-
మన అభిష్టం మేరకు చేయనప్పుడు సంబంధిత వ్యక్తి వివరాలు కేసు పెట్టండి అతని మీద పోలీస్ స్టేషన్లో.
ఆ, ఉమ్, ఉమ్, కొంతమందికి ఒక థర్టీ నెంబర్స్కి అట్నే హిందూ అని రాపించారంట సార్.
అర్థమైందా? తీసే కంప్లైంట్ పెట్టండి, ఒక అర్జీ పెట్టండి మరలా.
అదే అదే అందుకనే ఇప్పుడు నా నా దగ్గర ఆ,
నేను క్రిస్టియన్ అండి, నా ప్రమేయం లేకుండా వాళ్ళే పెట్టుకుని వెళ్తున్నారు.
ఆ,
ఆ, ఏమైతే వాళ్ళకి అలా చేసారో అది రాసి ఇవ్వమానండి.
ఆ.
ఇది ఏమి మీది ఎంపీడీఓ ఏ పరిధిలోకి వస్తారు?
మాకు ఎంపీడీఓ బేస్తవారిపేట.
బేస్తవారపేట ఎంపీడీఓ.
ఆ,
మీ గ్రామ సెక్రటరీ సెల్ నెంబర్ ఉందా?
ఆ, లేదు, నేను ఇప్పుడు సేకరించి మళ్ళీ మీకు ఇస్తాను. కాకపోతే ఆ అబ్బాయి ఏమంటుండంటే సెక్రటరీ సారు, ఆమె సచివాలయంలో కానిస్టేబుల్, వీళ్ళు హిందువులమే, ఆమె కూడా మేము మనం హిందువులమేగా అంటున్నాడు. అంటే క్యా దీంట్లో క్యాస్ట్ సర్టిఫికేట్లో అది హిందూ ఇండియన్ ఏదో చెప్తారు కదా దాంట్లో క్యాస్ట్ సర్టిఫికేట్లో.
క్యాస్ట్ సర్టిఫికెట్లో మతం రాయకూడదు.
అంటే already Hindu Hindu Christian Hindu S C కింద ఉంది కదా, మనం హిందువులమే కదా అని చెప్తున్నారంట వీళ్ళు.
ఎవడండి వాళ్ళు రాసుకున్నారు.
ఉమ్.
రాజ్యాంగం రాయమందా, చట్టాలు ఏం రాయమన్నాయా? వాడెవడో బోడిగాడు రాసుకుంటే మనం ఎట్లా అవుతాం?
అదే నేను అదే చెప్పా మనము.
వాళ్ళే బీజేపీ గవర్నమెంట్ హిందువులం కాదు, హిందూ అనే పదాన్ని తొలగించమని చెబితే మధ్యలో వీళ్ళెవరు?
అదే సార్, ఇప్పుడు ఒకవేళ సెక్రటరీ నెంబరు ఆమె కానిస్టేబుల్ నెంబరు సేకరించి మీకు మీకు సరే సార్, మళ్ళీ చేస్తాను.
ఇవ్వండి, నేను మాట్లాడతా. ఆ, మళ్ళీ చేయండి అది.
అబ్బాయి వస్తానన్నాడు వాలంటరీ.
అందరి చేత ఒకవేళ ఎవరైనా అలా పెట్టిస్తే మీరు కూడా అవేర్నెస్ చేసి
ఆల్రెడీ ముప్పై మంది పెట్టారంట, ఈ వద్దు తీ తీసేయమని చెప్తున్నాను సార్.
పెట్టు, సంతకం పెట్టి ఒక కంప్లైంట్ రాయించండి. వీళ్ళ పేర్లన్నీ పలానా ఎంపీడీ ఒక రాసి, ఎంఆర్ఓ ఒక రాసి, రెండు.
మనము ఎస్సీ అయి ఉండి మనల్ని వాళ్ళు గుళ్ళ దగ్గరికి రానియరు కదా, ఏ గుళ్ళ దగ్గరికి రానిస్తారు, మనం హిందూ ఎట్లా అవుతామని నేను అంటున్నా అబ్బాయితో.
అసలు రాజ్యాంగమే హిందూ అనే రాజ్యాంగం హిందూ అనేది కాదు. అది మతం, ఈ దేశం హిందూ దేశం కాదు, మతం హిందూ అనే పదాన్ని తొలగించమని చెప్పింది. కాబట్టి మనం క్యాస్ట్ సర్టిఫికెట్లో ఓన్లీ ఎస్సీఏ ఉండాలి. రెండోది మతం అనే కాలం దగ్గర ఎవరు ఏ విశ్వాసంలో ఉన్నారో రాయాలి. అంతే. ఎస్సీ అంగులు హిందువులు వచ్చేది అన్నారు అనుకోండి, వాళ్ళు ఉద్యోగాలు పోగొట్టుకోవాలనుకుంటే అలా చేస్తారు. అది సరేనా?
వీళ్ళకి తెలియక మరి తెలుసు. ఇప్పుడు అబ్బాయి వచ్చిన తర్వాత నేను మళ్ళీ ఒకసారి చేస్తున్నా సార్.
చెయ్యండి. ఈలోపు మన వాళ్ళందరితో మాట్లాడండి. మాట్లాడి మీరు ఒక కంప్లైంట్ రాసి చెయ్యండి. సరేనా?
సరే సరే సార్.
ఓకేనండి, ప్రైజ్. ఏదైనా నాకు చెప్పండి, ఏం భయపడాల్సిన అవసరం లేదు.
సరే ఓకే. నేనేం భయపడేది ఏం లేదు సార్, నేను ఇంకా
అవసరమైతే నేను మరలా ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళి మరలా రీసర్వే చేయించడానికి రిక్వెస్ట్ చేద్దాం.
సరే సరే సార్.
ముందైతే మీరు అతనితో మాట్లాడి చెప్పండి.
ఆల్రెడీ ముప్పై మందికి ఆల్రెడీ చేశాను అంటున్నాడు. ఇప్పుడు రమ్మని చెప్పాను నా దగ్గరికి అబ్బాయిని. నేను అంటే నడవలేను కొంచెం, నాకు కాల్ ఫ్రాక్చర్ అయ్యి పోలేక ఉన్నాను, వస్తానన్నాడు ఇప్పుడు అబ్బాయి వాలంటరీ.
వచ్చిన తర్వాత మాట్లాడి చెప్పండి ఏ విషయం.
నీకు ఫోన్ చేపిస్తా, మీరే క్లారిటీగా చెప్తే అబ్బాయికి అర్థం.
అతనితో కాదులే, సెక్రటరీ నెంబర్ ఇవ్వండి. అతనిది ఏముందిలే కానీ సెక్రటరీ నెంబర్ తీసుకోండి.
సరే సరే ఓకే సార్.
ఓకేనండి, ప్రైజ్ లార్డ్.
వచ్చింది. Okay praise.
తరువాత Christian Joint Action Committee C J A C Bestavaripeta M R O గారితో మాట్లాడటం జరిగింది. ఎంఆర్ఓ గారు నేను ఉదయకాలంలో ఫోన్ చేసినప్పుడు, సార్ నేను వెంటనే వివరాలు కనుక్కొని అది వాస్తవం అయితే నేను చర్యలు తీసుకుంటానని నాతో చెప్పడం జరిగింది. Hello sir, good morning sir.
Hello, good morning అండి.
Sir Bestavaripeta M R O గారు
అవునవునండి.
సార్, ఇక్కడ గలిజేరుగుళ్ళ గ్రామంలో ఆ గ్రామ సచివాలయంలో ఉన్న కానిస్టేబుల్ ప్లస్ సెక్రటరీ కొంతమంది కలిసి గ్రామ సర్వేలో కులగణన సర్వేకు వచ్చి వాళ్ళు క్యాస్ట్ రాసుకొని వాళ్ళు మతం రిలీజన్ రిలీజన్ ప్లేస్లో వాళ్ళు క్రిస్టియన్ అని చెప్తే హిందూ అని పెట్టి వెళ్తున్నారంట.
ఆ, ఉమ్,
అది మా దృష్టికి తీసుకొచ్చారండి.
ఉమ్,
ఆల్రెడీ ఆ కులము మతము అని వారి అభిప్రాయం మీదకు, కులం అనేది క్యాస్ట్ సర్టిఫికేట్ ప్రకారం రాయాల్సిందే, మతం అనేది వారి అభిష్టం మీదకు రాయాలి కదండి.
ఉమ్,
అది చేయకుండా వెళ్తున్నారంట వాళ్ళు. వాళ్ళు లేదు లేదు మీరు హిందూ గారు ఉండాలి, లేకపోతే పథకాలు పోతాయి, లేదా మీ రిజర్వేషన్ పోతుంది, క్యాస్ట్ సర్టిఫికేట్ పోతుంది అని బెదిరిస్తున్నారంట వాళ్ళని.
ఉమ్.
నేను కనుక్కుంటాను ఒకసారి పరిశీలి చేస్తాను. గల్జర్ గల్జర్గూడ కదా, గల్జర్గుళ్ళ.
గలిజాల గుళ్ళలో ముప్పై మంది అండి. ఆల్రెడీ ముఖ్యమంత్రి గారు అందరం ప్రేమించి వాళ్ళు మేము అందరం రిక్వెస్ట్ చేసి పెట్టిన కార్యక్రమం అది.
ఉమ్,
దాన్ని మరలా ఇలా డైవర్ట్ చేసి వెళ్ళటం అనేది కరెక్ట్ కాదు కదా వాళ్ళు.
ఉమ్, ఉమ్. కను- కనుక్కుంటాను, పరిశీలి చేస్తానండి, కనుక్కుంటాను.
ఇప్పటికి ఆ మండలంలో దాదాపు నాలుగైదు గ్రామాల నుంచి వచ్చినాయండి. సరే, నేను ఎంఆర్ఓ గారితో మాట్లాడిన తర్వాత మేము వస్తాం ఆడికని చెప్పి, లేదంటే ఇక ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్దామని చెప్పేసి మీతో మాట్లాడటానికి వస్తున్నాను సార్.
ఆ,
అది
సరే, నేను కనుక్ కనుక్కుంటాను, పరిశీ పరిశీలి చేస్తానండి.
మరలా ఎప్పుడు చేయమంటారు సార్?
ఒక గంట గంట one hour.
Okay sir, thank you.
Okay okay okay.
ఈ విషయాన్ని సంబంధిత బాధిత క్రైస్తవులైన ఓబయ్య గారికి ఆ రోజే తెలియజేయడం అయినది. తిరిగి నేను మరలా ఎంఆర్ఓ వారు చెప్పినట్లు గంట తర్వాత నేను ఫోను చేయకుండా సాయంకాలం వేళ ఎంఆర్ఓ వారికి ఫోన్ చేశాను. ఎంఆర్ఓ గారు ఉదయకాలంలో నేను మీతో మాట్లాడిన, మీ దృష్టికి తెచ్చిన సమస్య విషయమై మీరు ఏమి చేశారు అని అడిగినప్పుడు వారు చక్కగా స్పందించారు. ఒక్కసారి ఆ ఆడియో కాల్ను కూడా మీరు వినండి. గుడ్ ఈవినింగ్ అండి.
గుడ్ ఈవినింగ్ అండి.
సార్, నా పేరు right reverend bishop doctor Joshua Daniel Chegudi అండి, Christian Joint Action Committee national president. ఉదయం ఫోన్ చేశాను సార్ మీకు.
ఆ, చే- చెప్పా చెప్పా గుర్తు నెంబర్ ఫీడ్ చేస్తున్నానండి.
అదే సార్, అది చెప్పారా సార్ వారికి?
ఆ, చెప్పి చెప్పాను. రేపు పొద్దున్న ఎండి గారి దగ్గర చెప్తాం చెప్పాము మేము. ఎండి గారితో మాట్లాడాను నేను.
సార్
రేపు మార్నింగ్ వాళ్ళకి ఇన్స్ట్రక్షన్ ఇస్తామండి, ఇస్తాం.
సరే సార్. అంటే వాళ్ళు ఆ కులము మతం వేరు వేరు అయితే క్యాస్ట్ సర్టిఫికేట్లో ఉన్నదాన్ని పెట్టకుండా వాళ్ళు ఇష్టానుసారం పెడుతున్నారంటే అది ప్రభుత్వం ఉంచిన మంచి ఉద్దేశం పోతుంది.
ఓకే ఓకే.
అది మళ్ళీ ప్రభుత్వానికి ఎలక్షన్స్ వస్తున్నాయి, వ్యతిరేకం కాకుండా ఉంటుంది మళ్ళీ.
అట్లా అట్లా.
ఓకే సార్, అయితే thank you అండి.
ఓకే.
కాబట్టి ప్రతి ఒక్క క్రైస్తవుడు, ప్రతి ఒక్క దైవజనులు మీ మీ సంఘాలలో మీ తోటి వారికి పూర్తి అవగాహన కల్పించే విధముగా మీరు ఈ వీడియోలో నేను మాట్లాడిన మాటలను వినిపించాలి అని వారికి తెలియజేయాలని కూడా ప్రభు పేరట నేను కోరుచున్నాను. చాలామందికి లేనిపోని భయాలు, అపోహలు ఉన్నాయి. హిందూ మాల, హిందూ మాదిగ, హిందూ ఎరుకుల అని క్యాస్ట్ సర్టిఫికెట్లు పెట్టడమే నేరం. క్యాస్ట్ సర్టిఫికెట్ అనేది కులానికి సంబంధించింది మాత్రమే రాయాలి. కానీ అదనముగా కొంతమంది ఉన్మాదులు కావాలనే మనకి ముందు హిందూ అని తగిలించారు. కాబట్టి ఎవరైనా మీ క్యాస్ట్ సర్టిఫికెట్లో కులముతో పాటు మతము గనక రాస్తే సదరు ఎంఆర్ఓ గారి మీద కేసు పెట్టండి, లేదా మా దృష్టికి తీసుకురండి. వారిని న్యాయస్థానాల ముందుకు లాగుతాం. ఎస్సీ కమిషన్, మైనార్టీస్ కమిషన్ ముందుకు లాగి వారి ఉద్యోగం ఓడగొట్టే విధంగా కూడా ముందుకు సాగుతామని కూడా నేను తెలియచేస్తున్నాను. ముమ్మాటికి మనము హిందువులము కాము. భారత రాజ్యాంగంలో ఇది హిందూ దేశం అని ఎక్కడా కూడా లేదు. రెండు వేల పదిహేనవ సంవత్సరంలో ఇది హిందూ దేశము కాదు, హిందూ అనే పదానికి అర్థం లేదని బీజేపీ ప్రభుత్వం ఒక సర్క్యులర్ పాస్ చేసింది. రెండు వేల పదిహేడవ సంవత్సరంలో ఐక్యరాజ్య సమితిలో అప్పటి అటార్నీ జనరల్ ముకుల్ రోహత్గి గారి ద్వారా మాది సెక్యులర్ దేశమే, హిందూ దేశము కాదని ఒక అఫిడవిట్ ఫైల్ చేసింది. తిరిగి రెండు వేల పంతొమ్మిదో సంవత్సరం నవంబర్ ఇరవై ఏడో తారీఖున హిందూ అనే పదాన్ని ప్రభుత్వ అఫీషియల్ రికార్డులో నుండి తొలగించండి అని ఒక ఆర్డర్ పాస్ చేసింది. తిరిగి రెండు వేల పదిహేనో సంవత్సరంలో భారతదేశ అత్యున్నత న్యాయస్థానం గౌరవ సుప్రీంకోర్టు వారు civil appeal number forty eight seventy bar two thousand ఫిఫ్టీన్లో మతం మార్చుకోవచ్చు కానీ కులాన్ని మార్చడానికి లేదు, మతం మారితే కులం మారదనే జడ్జిమెంట్ కూడా ఇచ్చారు. కాబట్టి ఈ విషయాలు ఎన్నో ఉన్నాయి. మరి క్యాస్ట్ సర్టిఫికెట్లో క్యాస్టే రాయాలి కానీ క్యాస్ట్కి ముందు హిందూ మాల హిందూ మాదిగని ఎలా రాస్తారు? అలా రాయటం కుయుక్తి, అలా రాయటం చట్టవిరుద్ధం. అలా రాసి మీ సర్టిఫికెట్లో ఉంటే మా దృష్టికి తీసుకురండి, సదరు ఎంఆర్ఓ గారికి ముందు రిక్వెస్ట్ చేస్తాం, వినకపోతే చట్టం ముందుకు లాగుతామని కూడా మీకు తెలియజేస్తున్నాం. కాబట్టి ఈ కులగణన సర్వేలో మీ కులం ఏమిటో చెప్పండి, మీ మతం ఏమిటో కూడా మీరు అడిగి చెప్పండి. వాలంటీర్లు అడగరు, అధికారులు అడగరు. ఎందుకంటే అడిగితే మీరు చర్చికి వెళ్తారు. మిమ్మల్ని అడగకుండానే మరి హిందూ అని రాస్తున్నారు. మీరు క్రైస్తవులై ఉంటే మీ హిందువులని రాస్తున్నారు. మీరు చర్చిలకి వెళ్ళే వాళ్ళు హిందూ అని రాయించుకుంటారా? కాబట్టి ఇది గమనించండి. ధైర్యం దమ్మున్న వాళ్ళు మీ క్యాస్ట్తో పాటు మీ మతం చెప్పి రాయించుకోండి. ఒకవేళ మీకు ప్రభుత్వ పథకాలు రావు, మీ రిజర్వేషన్ పోతుంది, మీ బెనిఫిట్స్ పోతాయి అని ఎవరైనా చెబితే రికార్డ్ చేసి మా దృష్టికి తేండి. అతన్ని చట్టం ముందు లాగి ఉద్యోగం ఓడగొట్టి జైలుకి పంపుతాం.